నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎస్టీయు భవన్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ కలెక్టర్ గారికి జిల్లా వ్యాప్తంగా మాదిగలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను మరియు సంక్షేమ పథకాలలో భాగస్వామ్యం చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సమాజం కోసం మేమేం చేశామంటే, ఏ కులం చూడలే, ఏ మతం చూడలే, ఏ వర్గం చూడలే. మేము సమాజంలో ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజల కోసం కొట్లాడిన వాళ్ళం. వృద్ధులు, వికలాంగులు, వితంతులు అనేక మంది జీవితాల్లో వెలుగులు రావడం కోసం, వారి బతుకులు బాగుపడడం కోసం, పెన్షన్ల కోసం కొట్లాడిన జాతి, సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగినా నిలదీసిన జాతి. ఇలా అన్ని కులాలకు ఈ జిల్లా కేంద్రంలో భవనాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, కానీ మా జిల్లాకు లేకపోవడము ఇది మా జాతిలో తీవ్రమైనటువంటి ఆవేదన, విపరీతంగా ఉంది. అమ్మాయి
కాపాడే బాధ్యత నీది అని అంటే పక్కకున్నటువంటి నేను అనుకున్నా, ఈయన ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్ కొరకు ప్రయత్నం చేస్తున్నాడు, ఈయన చేతుల పాపం దవాఖానకు సంబంధించిన విషయం ఏముంటది అని నేను పక్కకుండి అనుకుంటే, ఆ 2.5 సంవత్సరాల పిల్లల్ని మందకృష్ణ మాదిగ చేతిలో పట్టుకొని అంబేద్కర్ విగ్రహం ముందర కూర్చొని ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం రావాలని పట్టుబట్టిన కారణంగా ఆరోగ్యశ్రీ అనే పథకం వచ్చింది. కోట్ల మందికి ఈ రోజు వైద్య సదుపాయం దొరుకుతున్నది. నేనెందుకు ఈ సమస్యలు మీ దృష్టికి చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, సామాజిక స్పృహతో మనం ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తే నలుగురికి మంచి జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.